శ్రీ గురుభ్యో నమః. దిగంబర దిగంబర దత్తా దిగంబర శ్రీపాద శ్రీవల్లభ దిగంబర శ్రీ నరసింహ సరస్వతి దిగంబర. నా దగ్గరికి ప్రత్యక్షంగా పరోక్షంగా అంటే ఫోన్ల ద్వారా వాటి ద్వారా కూడా మాట్లాడే భక్తులు వాళ్ళందరికీ కూడా శ్రీపాదుల యొక్క అనుగ్రహం పూర్తిగా కలగాలని, మీ కోరికలన్నీ కూడా నెరవేరాలని మనస్ఫూర్తిగా ఆ స్వామివారి యొక్క పాదపద్మలు మరి వేడుకుంటున్నాను. అలాగే మన అందరికీ తెలుసు, దత్తాత్రేయుడి యొక్క తొలి అవతారము శ్రీపాద శ్రీవల్లభుడు. ఆయన పీఠాపురంలో జన్మించారు. అయితే అది మహాక్షేత్రంగా అయింది. అది ఎంతకాలం అయింది పీఠాపురం అందరికీ తెలిసి అంటే అతి కొద్ది కాలం నుంచే తెలుస్తున్నది. ఎందుకు అనంటే ఎవరైతే శ్రీపాద వల్లభుడి యొక్క వంశంలో 36 తరం వచ్చిన తర్వాత మాత్రమే నా లీలలు బయటపడతాయని చెప్పడం జరిగింది. నిజంగా ఈ 36వ తరంలో లీలలు బయటపడిన తర్వాత ఈ భూమి గడ్డ మీద మనం ఉండటము మన అదృష్టవంతులం. దాంతోపాటు ఆ పీఠాపురం యొక్క అడుగు పెట్టడం మరంత అదృష్టవంతులం. అలా అడుగు పెట్టే పెట్టకపోయినా శ్రీపాదముల యొక్క పేరు ఉచ్చరిస్తున్నామంటే ఆయనతో మనకు ఉన్న అనుబంధం ఏ జన్మలతో అయి ఉంటుంది. అందుకని ఆయన పేరు మనం ప్రస్తావించగలుగుతున్నాం, అందుకే ఆయన పూజించగలుగుతున్నాం. నిజంగా మనం చేసుకున్న పుణ్యం అది. అయితే శ్రీపాద వల్లభుడు ఏ విధంగా పూజించాలి, ఆయనకి ఇష్టకరమైనవి ఏంటి అని అంటే, స్వామివారిని మనము ఆయన త్రిమూర్తి స్వరూపమైన దత్తాత్రేయుడి తొలి అవతారము శ్రీపాదుడు కాబట్టి మారేడు దళాలతో కూడా స్వామివారిని పూజ చేయొచ్చు. మారేడు దళాలు తీసుకొచ్చి స్వామివారిని పూజ చేయటము చాలా శ్రేష్టకరమైంది. ఎవరైతే మారేడు దళాలతో పూజ చేస్తారో అది చాలా మంచిది. అలాగే తులసి, ఈ త్రిమూర్తి స్వరూపం కాబట్టి తులసి దళాలు కూడా స్వామివారికి చేసి మనం పూజ చేయటం కూడా చాలా శ్రేష్టకరమైంది. అలాగే శని త్రయోదశి అని వస్తుందండి. ఈ శని త్రయోదశి నాడు ప్రబోధ కాలంలో అంటే సాయంకాలము సూర్యాస్తమ సమయంలో స్వామివారికి రుద్రంతో అభిషేకం చేసినట్లయితే మన యొక్క పాపకర్మలన్నీ తొలగిపోతాయని స్పష్టంగా శ్రీపాదవల్లభుడి యొక్క జీవిత లీలామృతంలో రాయటం జరిగింది. ఇందులో రాయటం జరిగింది. ఎవరైతే శని త్రయోదశి నాడు మన అందరూ కూడా అండి, మన ఏళ్ళనాటి శని అవి ఉన్నవాళ్ళు పాపాలు పోయినప్పుడు మనము శనీశ్వరుడికి అభిషేకం చేస్తూ ఉంటాం. కానీ శ్రీపాదవల్లభుడి యొక్క భక్తులు అది చేయక్కర్లా.
మనము ఒక శ్రీపాద వల్లభుడిని ఈ ప్రబోధ కాలంలో రుద్రంతో కానీ, అది కుదరలేకపోతే కనీసం పురుషోక్తంతో కానీ, అది కూడా కుదరకపోతే కనీసం ఆ టైంలో కొద్ది నీలాభిషేకం చేసినట్టున మన పాపకర్మలన్నీ తొలగిపోతాయి. ఆ విధంగా శ్రీపాద వల్లభుడు భక్తులు చేయొచ్చు. అదే ఆ విధంగా చేసినట్లయితే స్వామివారి అనుగ్రహాన్ని పొందుతారు. మరో విషయం ఏంటంటే స్వామివారికి ఏమి నైవేద్యం పెట్టాలంటే ప్రేమతో ఏమి నైవేద్యం పెట్టినా ఆయన స్వీకరిస్తారు. కానీ మనము ఈ యొక్క జీవిత లీలామృతం బట్టి చూసినట్లయితే ఆయన పాలు నైవేద్యం పెడితే చాలా శ్రేష్టకరమైంది. అది కూడా ఏ పాలు పెడితే ఆ పాలు కాదండి. మంచిగా మన గిరి ఆవు కానీ ఒంగోలు ఆవు కానీ పాలు పట్టించినట్లయితే సరిపోతుంది. ఇప్పుడు అన్నీ రకరకాల సంకర జాతులు వచ్చేస్తున్నాయి. అలా అవి ఏమి పెట్టకండి. గిరి ఆవు లేని పక్షంలో ఒంగోలు ఆవులతో పాలు తీసి నైవేద్యం పెట్టినట్లయితే చాలా శ్రేష్టకరమైంది. పాలు లేవు స్వామి, మరి మమ్మల్ని ఏం చేయమంటారంటే ఏదైనా సరే మీరు పాలు నైవేద్యం పెట్టినప్పుడు ఒక తేనె చుక్క అందులో వేయండి, అది శుద్ధి అవి ఆ పాలు నైవేద్యం పెట్టండి. అలాగే తోటకూర అంటే బాగా ఇష్టం ఆయనకి. కాబట్టి మీరు తోటకూరతో కూర వండి మీరు నైవేద్యం స్వామికి పెట్టి మీరు ప్రసాదంగా స్వీకరించండి. అలాగా తోటకూర తిన్నట్లయితే, అయితే ఈ తోటకూర స్వామివారికి నైవేద్యం పెడితే మన నెగిటివ్లన్నీ కూడా తొలగిపోవడం జరుగుతుంది. చాలా మంచిది, అది అనుభవపూర్వకంగా చెప్తున్నాను. అలాగే మరొకటి ఏంటంటే చపాతీలు కూడా ఆయన తింటారు, ఇష్టమైంది. ఇది ఏం చేసినప్పటికీ కొద్ది స్వామివారి యొక్క దత్తావతారము కాబట్టి, ఇది తొలి అవతారం శ్రీపాదవల్లభుడు కాబట్టి కొద్ది దత్తుడికి ఆచారం ఎలాగో శ్రీపాదవల్లభుడు కూడా అలా ఆచారం ఉంది కాబట్టి కొద్ది ఆచారంగా అంటే మడిగా చేసినట్లయితే బాగుంటుంది. అలాగే దీనికి అతి ఇష్టకరమైంది, ప్రీతికరమైంది హల్వా. మన యొక్క ఇదైనా కోరుకున్నప్పుడు స్వామివారికి హల్వా నైవేద్యం పెడితే ఆ స్వామివారి అనుగ్రహం పొందుతున్నారని అనేక మందికి అనుభవపూర్వకంగా తెలిసింది. కాబట్టి స్వామివారికి హల్వా నైవేద్యం పెట్టడము చాలా ముఖ్యమైనది. అలాగే చాలామంది భక్తులు గనకాపురము, పిఠాపురము, కురుపురము ఇవన్నీ తిరుగుతూ ఉంటారు. అయితే శ్రీపాదవారి యొక్క తాతగారు ఆయన వెళ్ళి ఆయన అక్కడ కలిసి ఆ పిల్లవాడిని ఎత్తుకుని శ్రీపాదవారిని ఎత్తుకుని ఆయన విల్లులో తీసుకురావటము, ఆ వినాయకుడిని దర్శనం చేసుకోవటము అన్నీ జరిగింది. మొన్న ఈ మధ్యన, నిన్న కాక మొన్న నేను అయినవిల్లి వెళ్ళటం జరిగింది. ఇక్కడ ఒక చిన్న సంఘటన కూడా జరిగింది.
నాకు ఇక్కడికి అనేక మంది యోగులు సూక్ష్మ రూపంలో వస్తూ ఉంటారు. ఇది ఎందుకంటే ఎప్పుడు నేను తెలియచేయలేదు ఇక్కడ మీకు. కొంతమంది నమ్ముతారు, నమ్మకపోతారు. వచ్చినప్పుడు ఆయన ఒక యోగి అక్కడికి అయినవిల్లి నుంచి ఇక్కడికి రావడం జరిగింది. నాకు సూక్ష్మ రూపంలో కనపడితే నేను అడిగాను, స్వామి మీరు భోజనం అది చేశారా అని అడిగాను. ఆయన అన్నారు, ఇప్పుడే అయినవిల్లి తిని వచ్చాము, అక్కడ కొబ్బరికాయ పచ్చడి చాలా బాగుంటుంది, చక్కగా భోజనాలు అవి కూడా చాలా శ్రేష్టకరంగా ఉంటాయి అని చెప్పేసి చెప్పడం జరిగింది. అలా అన్నారని చెప్పి నేను అయినవిల్లి వెళ్తే నిజంగా ఆ ప్రసాదం తింటూ ఉంటే అనిపిస్తుంది నిజంగా అమృతమా అనిపించింది నాకు. అన్నము అందులో ముద్దపప్పు వేసి, ఆవకాయ వేసి, గుమ్మడికాయ పులుసు, ఈ కొబ్బరికాయ పచ్చడి, మజ్జిగి, ఇవంతా కూడా ఎంతో అమృతతులమంగా ఉంది నిజంగా. అనేకమైన ఇక్కడికి సూక్ష్మ రూపంలో యోగులు వస్తుంటే వాళ్ళు చాలామంది చెప్తుంటారండి, ఆయన వెళ్ళి వచ్చాము అని. ఆ నిజంగా అక్కడ ధ్యానం చేసుకుంటే 2 సార్లు స్వామివారి యొక్క దర్శనం జరిగింది నాకు. ఎంతో అదృష్టవంతుడిగా భావించాను. ఒక ఎక్కడైతే ఆ అయినవిల్లి ఆ వినాయకుడు దర్శనం చేసుకుని ఇటు వచ్చి విష్ణాలయంలో కూర్చున్నాను. కూర్చోగానే భాస్కరపేట వేసుకుని చిన్న పిల్లవాడు నా పక్కన కూర్చున్నంత కూర్చుని కనపడ్డారు శ్రీపాదుడు. ఎంత ఈ జన్మకి ఇంక అంతకన్నా ఏం కావాలి అనిపించింది నాకు. అయినవిల్లిలో నిజంగా ఎవరైనా అవకాశం ఉంటే ఆ దగ్గరలో అయినవిల్లి వినాయకుడి దగ్గరికి వెళ్ళండి, స్వామివారి దర్శనం చేసుకోండి. అక్కడ శ్రీపాద వల్లభుడి యొక్క అనుగ్రహం కూడా మీకు కలుగుతుంది. అలాగే ఇక్కడ వాసవి కన్యకా పరమేశ్వర గుడి పెనుగొండ, పశ్చిమ గోదావరి జిల్లా పెనుగొండలో వాసవి కన్యకా పరమేశ్వర గుడి ఉంది. అక్కడ కూడా ఒక విశేష చెప్తాను మీకు. నాకు ఎక్కువగా ఇబ్బంది వచ్చినప్పుడు నేను పిఠాపురం వెళ్ళలేని పరిస్థితి నాది. స్వామి అంటే ఇక్కడ మా అక్క ఉన్నారు, ఆయన దగ్గరికి వెళ్ళండి ఒకసారి అని అన్నారు. వాసవి కన్య అప్పుడే తెలిసింది నాకు. ఈ దగ్గరగా ఉన్నా సరే ఆ క్షేత్రం ఏంటో నాకు తెలియలేదు, అప్పుడే తెలిసింది. అప్పుడు నేను వాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారి గుడికి వెళ్ళినప్పుడు అమ్మవారి నుంచి ఒక మాట వినపడింది, వచ్చావా నాయనా అని. ఇప్పుడే సోదరుడు చెప్పాడు నువ్వు వస్తావని, వచ్చావా నాయనా అన్నారు. నేను ఆశ్చర్యపోయాను, భ్రమపడుతున్నాను అనుకుని నమస్కరిస్తుంటే అక్కడ ఒక పీఠాధిపతి ఉంటారండి, ఇప్పుడు లేరు ఆయన. ఆయన మమ్మల్ని కేకేసి 2 కమలాలు ఇచ్చారు మా చేతికి, నాకు మా భార్య. అందుకని ఎవరైనా శ్రీపాద వల్లభుడి యొక్క భక్తులు ఉన్నట్లయితే వాసవి కన్యకా పరమేశ్వర అందుబాటులో ఉన్నట్లయితే అక్కడ పెనుగొండ వాసవి కన్యకా పరమేశ్వర గుడికి కూడా వెళ్ళండి. అలాగే అయినవిల్లి వెళ్ళండి. శ్రీపాద వల్లభుడి యొక్క అనుగ్రహం మనకు పూర్తిగా కలుగుతుంది. అలాగే మీరు ఈ శ్రీపాద శ్రీవల్లభుడి యొక్క ఆ చరితామృతం కూడా తప్పనిసరిగా చదవండి. ఏదో పారాయణం చేస్తాము, ఏ రోజులో పూర్తి చేసేయాలని ఆతురతో కంగారుగా చదవకండి. చక్కగా పారాయణం చేస్తే చేయండి, కానీ సప్తాహము తర్వాత కూడా రోజుకు ఒక అధ్యాయం చొప్పున చదువుతూ స్వామి వారికి అనుగ్రహానికి దగ్గరగా ఉండండి. అలాగే మీ దగ్గరలో ఔదంబ నేను అనే వీడియోలో చెప్పాను, ఔదంబర వృక్షము అంటే మేడి చెట్టు, ఔదంబర అంటే మేడి చెట్టు వేసుకొని మీ ఇంట్లో మట్ట మధ్యాహ్నము 12 నుంచి 1 గంటల లోపు చుట్టూ ప్రదక్షిణాలు చేసి మనం ఏదైనా కోరుకున్నట్లయితే ఆ కోరిక కూడా తప్పనిసరిగా తీరుతుంది. కాబట్టి శ్రీపాదవల్లభుడి యొక్క భక్తులందరూ కూడా గమనించాలి అని కోరుకుంటున్నాను. అలాగే మన శ్రీపాదవల్లభ యొక్క చరిత్ర అమృతం చదువుతున్నప్పుడు మీకు ఇందాక అయినవిల్లి గురించి చెప్పాను కదా, మీరు ఇక్కడ 42వ పేజీలో అయినవిల్లి గణపతుడి గురించి శ్రీపాదవల్లభ యొక్క అవతారము చుట అనేది కూడా ఉంది. కాబట్టి మీకు స్పష్టంగా ఇందులో రాసి ఉంది. అయినవిల్లి ఎవరైనా వెళ్ళినట్లయితే శ్రీపాదవల్లభ యొక్క అనుగ్రహం పూర్తిగా కలుగుతుంది. నేను ఇక పక్కన ఈ స్థలములో ఒక చిన్న పీఠం ఏర్పాటు చేసుకుందాం అనుకున్నప్పుడు కూడా నాకు ముందుగా గణపతి కనపడి నేను వస్తున్నాను నాయన ముందుగా, ఆ తర్వాత ఆ పీఠం ప్రారంభం అవుతుందని చెప్పడం జరిగింది. కాబట్టి మీరు అందరూ కూడా అయినవిల్లి దర్శనం చేసుకోవడానికి నేను ఇందాక చెప్పినట్టు ఆ యొక్క వినాయకుడి పక్కనే విష్ణాలయం ఉందన్నారు కదా, అక్కడ ఒక గోడకి ఒక బోర్డు తగిలిస్తారండి. అంటే ఈ 42వ అధ్యాయం దాని గురించి అక్కడ రాయటం జరిగింది. పాపాచార్యుల వారు సువర్ణ గణపతి యాగం చేస్తున్నప్పుడు ఆవిసిని సేకరించడానికి ఆ గణపతులే స్వయంగా వచ్చారని ప్రతీతి. కాబట్టి అంత విశేషమైంది గణపతి అయినవిల్లి. కాబట్టి శ్రీపాదవల్లభ భక్తులు ఎవరైనా అవకాశం ఉన్నంత వరకు అయినవిల్లి గణపతిని కూడా దర్శనం చేసుకోవాలని కోరుకుంటున్నాం. అలాగే మనము 16వ తారీఖున గత అధ్యాయంలో చెప్పుకున్నాం శతచండీ యాగం అని. చాలామంది అడుగుతున్నారు చేస్తున్నారా లేదని. ఒకవేళ సేమ్ అదే ఒక మొత్తంలో జరగచ్చు, లేకపోతే ఒక 2 రోజులు 3 రోజులు తేడాలో మా ఈ శతచండీ యాగం మాత్రం అది జరుగుతుంది. ఎందుకంటే ఆ ఏర్పాట్లు అన్నీ జరుగుతున్నాయి. అతి తొందరలోనే శతచండీ యాగం అనేది ప్రారంభం జరుగుతుంది. ఎవరైనా సహకరించే భక్తులు శక్తి కొలది ఎవరైనా భక్తులు ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళు సహకరించవలసిందిగా కోరుతున్నాం. శ్రీ గురుభ్యో నమః.